పాటమ్మ తోటి ప్రాణం నాకు చదువులమ్మరా, పేదోలింట్ల పుట్టిన పేగుబంధం నేనురా. అమ్మా నాన్న రెక్కలాడితేనే బుక్కడి బువ్వరా, వాళ్ళ రెక్కల కష్టపు చెమట చుక్కలు దారను నేనురా.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇది మా ఇంటి పక్కన ఉన్న ఏటీఎం. దీంట్లో పలు రకాల కూరగాయలని, పంటలను పండిస్తున్నాం. అవి పాలకూర, తోటకూర, గోంగూర, పుదీనా, కొత్తిమీర, వంగ, టమాటా, మిరప, కాకర, బీర, చిక్కుడు, దొండ మొదలగునవి పంటలు పండిస్తున్నాం. దీంతో పాటుగా చెరకు, కొబ్బరి, బొప్పాయి, జామి, సపోటా సేంద్రియ పద్ధతిలో పండిస్తున్నాం. అలాగే దీంతో పాటు కొన్ని ఫ్లవర్స్ అయితే వేసామండి. అవి కూడా బంతి, చామంతి, ఇవన్నీ కూడా సేంద్రియ పద్ధతిలో పండిస్తున్నాం.
పాటమ్మ తోటి ప్రాణం నాకు చదువులమ్మరా, పేదోలింట్ల పుట్టిన పేగుబంధం నేనురా. పాటమ్మ తోటి ప్రాణం నాకు చదువులమ్మరా, పేదోలింట్ల పుట్టిన పేగుబంధం నేనురా. అమ్మా నాన్న రెక్కలాడితేనే బుక్కడి బువ్వరా, వాళ్ళ రెక్కల కష్టపు చెమట చుక్కలు దారను నేనురా. వాళ్ళ రెక్కల కష్టపు చెమట చుక్కలు దారను నేనురా. ఉన్న 2 ఎకరాలను కల్లా చూడలే, ఉన్న 2 ఎకరాలను కల్లా చూడలే, మా నాన్న నాగల కర్ర పెట్టి పొలము దున్నలే. కట్నం కింద తాకకు రాసి ఇచ్చినాం, కట్నం కింద తాకకు రాసి ఇచ్చినాం, మా అక్కన బావ కొడితే ఎక్కెక్కి ఏడ్చినాం. చెప్పేటోడు లేక 10 ఫెయిల్ అయిపోయినా, చెప్పేటోడు లేక 10 ఫెయిల్ అయిపోయినా, చదువమ్మ విలువ తెలిసి ఎంఏ ఇంగ్లీష్ పట్టా పొందిన. పాటమ్మ తోటి ప్రాణం నాకు చదువులమ్మరా, పేదోలింట్ల పుట్టిన పేగుబంధం నేనురా. అమ్మా నాన్న రెక్కలాడితేనే బుక్కడి బువ్వరా, వాళ్ళ రెక్కల కష్టపు చెమట చుక్కలు దారను నేనురా.